కమిటెడ్ కుర్రాళ్ళలో ఉన్నారు బట్ నేను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి నేను చూసింది ఐ వాంట్ టు సే గర్ల్స్ కూడా అంత చాలా కమిట్మెంట్తో పనిచేశారని తెలుస్తోంది నాకు ట్రైలర్స్ని చూసి సో ఐ వాంట్ టు కంగ్రాచులేట్ బోత్ ద కుర్రాళ్ళు అండ్ ది అమ్మాయిలు అనమాట యునో విమెన్ పవర్ నాట్ జస్ట్ ఇన్ ద ప్రొడ్యూసర్ ఇన్ ది యాక్టర్స్ ఇస్ వెల్ నాకు ట్రైలర్ తెగ నచ్చిందండి కార్లో వస్తున్నప్పుడు రెండు మూడు సార్లు చూశాను నేను జస్ట్ ఫ్రాంక్గా చెప్పాలంటే ఒక సింపుల్ కామెడీ ఏదో విలేజ్ కామెడీ ఇలా ఉంటుందని క్యాజువల్గా మనం మామూలుగా యూట్యూబ్ మీద ఎలా అయితే తీస్తామో అలా తీసా ట్రైలర్ని కానీ ఎప్పుడైతే చూసానో అంటే అటు ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి ఇటు కాస్టిజం గురించి విలేజ్ పాలిటిక్స్ గురించి అంటే ఒకే ఒక చిన్న ప్రాంతంలో మొత్తం అన్ని కవర్ అయ్యేలాగా ఒక లైఫే కవర్ అయ్యేలాగా చూపించేసారు కంపెనీ అమ్మ ఏంటర్ బాబు మనం ఏవింటికి వెళ్తున్నామో చిన్న కొంచెం రెస్పెక్ట్ తోటి వచ్చాయనమాట ఇక్కడికి అంద అందుకనే హాఫ్ అన్ అవర్ ఉండి వెళ్ళిపోతా నేను ఒళ్ళ దగ్గర పెట్టుకొని కూర్చున్నాను బికాస్ ఐ థింక్ మీరు అందరు అది డిజర్వ్ చేస్తారు మీరు చేసిన కమిట్మెంట్కి మీరు పెట్టిన వర్క్కి మీరు తీసిన సినిమాకి వరుణ్ అయితే సినిమా చూసి మాట్లాడాడు నేను సినిమా చూడకుండా మాట్లాడుతున్నాను నాకు చాలా పాజిటివ్ వైబ్స్ వస్తున్నాయండి నాకు లాస్ట్ టైం ఇలాంటి ఫిల్మ్ మీద నాకు ఆ వైబ్ వచ్చింది సీకే కేర్ ఆఫ్ కంచర్పాలెం సినిమాకి వచ్చింది సో నాకు అంతే ఆర్టిస్టిక్ విజన్ అంతే ఫైనాన్షియల్ సక్సెస్ అంతే అవార్డ్స్ కొట్టాలని కోరుకుంటున్నాను వంశీ అయితే ఆయన తీరు ఆయన మాట్లాడేది అంత బాగా నచ్చింది ఆయన పదకొండు కుర్రోళ్ళందరూ కాంపిటీషన్ అవుతానన్నారు యాక్చువల్గా నేను ఖర్చు ఇస్తున్నాను అండి మీరు కూడా మీ నెక్స్ట్ మల్టీ స్టార్లో నన్ను పెట్టుకుంటే వెళ్తాను నేను యాక్ట్ చేయడం వేరే అన్నమాట సో కాంపిటీషన్ కన్నా కూడా మనకు కూడా అలాంటి ఛాన్స్ దొరికితే సూపర్ ఉంటుంది ఎప్పుడు స్టార్ట్ చేయలేదు తేజ్ ఎలాగో పెట్టుకోవట్లేదు తన సినిమాలో నన్ను సో సో కంగ్రాచులేషన్స్ అనుదీప్ ఫంటాస్టిక్ మ్యూజిక్ నాకు యాక్చువల్ అందరు కలిసి డ్యాన్స్ చేసిన సాంగ్ తగ నచ్చింది బయటికి క్లాస్ అనిపిస్తే కానీ నాలో ఒక చిన్న మాస్ ఫీలింగ్ ఉంది నాకు కూడా డాన్స్ చేయాలి అనిపించింది వీళ్ళు ఇద్దరు వేయట్లేదని చెప్పి నేను కూర్చునిపోయా అనమాట బట్ కంగ్రాచులేషన్స్ దామోదర్ స్టూడియోస్ మీరు వైజాగ్ నుంచి వచ్చారు మాది సెయింట్ మేరీస్ అక్కడ ఎంబీపీ కాలనీ సో చిన్న ఫీలింగ్ ఉంది మీరు మంచి సక్సెస్ కొట్టాలి నిహారిక పింక్ ఎలిఫెంట్ ఫిల్మ్ షుడ్ రాకెట్ పద్మనాభి గారు ప్లీజ్ నో ఐ విష్ ఆల్ ద బెస్ట్ ఆఫ్ లక్ ఆన్ దిస్ అమేజింగ్ అమేజింగ్ ఫిల్మ్ అండ్ లాస్ట్ బట్ నాట్ లీస్ మోస్ట్ ఇంపార్టెంట్లీ సాయి కుమార్ గారు కంగ్రాచులేషన్స్ సార్ ఆన్ ఫిఫ్టీ ఇయర్స్ అండ్ సుమా కంగ్రాచులేషన్స్ ఆన్ ఫిఫ్టీ ఇయర్స్ యాంకరింగ్ అండ్ బట్ యా ఐ కీప్ ఇట్ షార్ట్ స్వీట్ ఆగస్ట్ నైన్త్ గైస్ నేను డెకాయిట్ అని ఒక రస్టిక్ ఫిల్మ్ చేస్తున్నానండి నేను మా టీమ్ని పంపించబోతున్నాను ఎందుకంటే అందులో కొన్ని అమేజింగ్ లీడ్ రోల్స్ ఉన్నాయి ఈ పదకొండు కుర్రాళ్ళు అండ్ అమ్మాయిల్లో ఎవరైనా మంచి రోల్స్ చేస్తుంటే ఐ లవ్ టు ఆఫర్ దెమ్ గిగ్ సో ఐ స్టాండ్ బై మై వర్డ్స్ మీరు చూపించిన సత్తాకి చూపించిన టాలెంట్కి జస్ట్ ట్రైలర్స్లోనే మీతో పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ ఆగస్ట్ తొమ్మిదో తారీఖున మనస్ఫూర్తిగా మీకోసం ఇలా లేసే ఆడియన్స్గా వస్తాను థియేటర్కి థ్యాంక్ యూ